హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ జతగా నేనుండాలి ఎపిసోడ్ లెవెన్. భవి స్కూటీపై రెస్టారెంట్కి వెళ్ళారు హర్ష ఇంకా భవి. వీళ్ళు లోపలికి వెళ్ళేసరికి అఖిల్ మార్టిన్ ఓ టేబుల్ దగ్గర కూర్చొని కనిపించడంతో వీళ్ళు కూడా అక్కడికే వెళ్ళి కూర్చున్నారు. చెప్పండి సిస్టర్, ఏం తింటారు అని అడిగాడు మార్టిన్. నాకేదైనా ఓకే, మీరు ఆర్డర్ చేయండి అంది భవి. వాళ్ళు చెప్పిన ఆర్డర్ రాగానే మార్టిన్ అఖిల్ తినేసి వీళ్ళ కోసం చూడకుండా వెళ్ళిపోయారు. హర్ష, మేము వెళ్తున్నాం, మీరు తినేసి మెల్లిగా రండి అని చెప్పి హర్ష మళ్ళీ ఎన్ని ప్రశ్నలు వేసి సావగొడతాడేమో అని తల పైకెత్తకుండా తన ఫుడ్ని తింటూ ఉంది భవి. తినే అప్పుడు ఏం అడగను కానీ కాస్త నెమ్మదిగా తినవే అన్నాడు హర్ష భవిని చూసి. ఆ మాటకి భవి ఆమె కళ్ళు పైకెత్తి హర్షని చూసి మళ్ళీ తినడం మొదలుపెట్టింది. కానీ మధ్య మధ్యలో హర్షని చూస్తూనే ఉంది. హా, వీడేంటి డైరెక్ట్గా ఇంకా ఇంతలా బాగున్నాడు అనుకుంటూ హర్షకి చాటుమాటుగా సైట్ కొడుతూ తన ఫుడ్ కంప్లీట్ చేసింది. ఓయ్, ఇక్కడ నీకు ఓకేనా, మా డ్యాన్స్ క్లాస్కి వెళ్దామా అని అడిగాడు హర్ష. దేనికి హర్ష? హా అని ఓ రకంగా చూశాడు హర్ష భవిని. నువ్వేం అడగాలి అనుకుంటున్నావో ఇక్కడే అడుగు, మళ్ళీ వీలున్నప్పుడు వస్తాలే డ్యాన్స్ క్లాస్కి అంది భవి. ఎందుకు అబద్ధం చెప్పావు? అరే ముక్కు మొహం తెలియని వాళ్ళు అన్ని నిజాలు అడిగితే అన్నీ అడిగితే నిజాలు చెప్తారా? అరే నా ముక్కు మొహం అన్నీ నీకు తెలుసు కదే అన్నాడు హర్ష. అంటే ఏదైనా ప్రాబ్లం అవుతుందని ముందే నువ్వు ఏం అడగకుండా నాకు పెళ్ళయింది అని చెప్పాను. నువ్వు నన్ను ఎదవని చేశావు అలా చెప్పి కదా. అలా ఏం కాదు హర్ష, అంటే ఉంటారు కదా హాయ్ అనగానే పులిహోర కలిపే వెధవలు, అందుకే అలా అన్నమాట. అంటే నన్ను కూడా వాళ్ళ ఖాతాలో జమ చేశావా అన్నాడు హర్ష. ముందు బాగుండి తర్వాత నేను అన్నీ చెప్పాక ఏదైనా జరిగితే రోజు ఎన్ని చూడడం లేదు టీవీలో ఫోన్స్లో, అందుకే నా జాగ్రత్త అది. అందుకే నీ అతి తెలివి వాడి నన్ను బకరాని చేసి నీ ఇష్టం వచ్చినట్టు ఆడించావు కదా. అరే నువ్వేమైనా అనుకో, అది నా జాగ్రత్త హర్ష. అయినా నేనేం చెప్పకపోయినా నన్ను కనిపెట్టావు కదరా, మళ్ళీ ఎందుకు ఇక ఇన్ని మాటలు చెప్పు. నేను నీకు నిజంగా పెళ్ళైందా లేదని కనుక్కుందామని నిన్ను కనిపెట్టానే అంతే అన్నాడు హర్ష. పెళ్ళై ఉంటే ఏం చేసేవాడివిరా అని అంది భవి. ఏం చేసేవాడిని, నిన్ను కలవకుండానే వెళ్ళిపోయేవాడిని. ఆహా, మరి ఇప్పుడెందుకు కలిసావురా నన్ను?
నిన్ను చూశాక కూడా నిన్నెలా వదులుకోవాలి అనిపిస్తుంది నాకు. అంటే? అని అడిగింది భవి. ఏమీ తెలియనట్టు ఎదవ నాటకాలు ఆడకే నా దగ్గర. అరే నువ్వేమనుకుంటున్నావో నాకెలా తెలుస్తుంది హర్ష? ఇప్పుడు నేనేమనుకుంటున్నానో నీకు చెప్పాలా? నీకు ఇష్టమైతే చెప్పు, లేదంటే లేదు. నిన్ను అడగడానికి అసలు నేనెవర్ని అని కళ్ళు ఎగరేసింది భవి. నేను డల్గా ఉన్న టైంలో నాకు తగిలావే నువ్వు. ఈ కెరీర్ ఎందుకు చూస్ చేసుకున్నానని హండ్రెడ్ పర్సెంట్లో వన్ పర్సెంట్ నా మైండ్లోకి కూడా వచ్చింది అందరూ అనే మాటలకి. కానీ నువ్వు ఇచ్చిన బూస్ట్కి నాకు ఇక ఆ ఆలోచన మళ్ళీ ఇప్పటి వరకు రాలేదు. నేను ఎలాంటి రాంగ్ స్టెప్ వేయలేదు, కరెక్ట్ వేలోనే వెళ్తున్నాను అని నువ్వే చెప్పావు నాకు. నన్ను ఎంకరేజ్ చేశావు. నేను నా కెరియర్లో ఇంకా ముందుకు వెళ్తాను అని నన్ను చాలా చాలా ఎంకరేజ్ చేశావు. అసలు ఇలా మాట్లాడే వాళ్ళు తక్కువ తెలుసా నాతో. ఆ డ్యాన్స్ని ఎందుకు చూస్ చేసుకున్నావు అనే వాళ్ళే అందరూ కూడా. కానీ ఫస్ట్ టైం నువ్వే చెప్పావు నీకు చాలా మంచి కెరియర్ ఉంది హర్ష, నువ్వు చాలా పైకి వస్తావు డ్యాన్స్లో అని. నీ మాటలు నాలో ఉన్న డల్నెస్ని, డిసప్పాయింట్మెంట్స్ని అన్నీ తీసేశాయి. మనం గెలిచాక మనోడు వీడు అని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మన దగ్గర ఏమీ లేనప్పుడు నువ్వు చేయగలవు అని వెన్నుతట్టి ప్రోత్సహించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అది నాకు నువ్వయ్యావే. నీ మాటలు ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఇంకా చాలా ముందుకు వెళ్తున్నాను. ఆ రోజు ఆడియో ఫంక్షన్ తర్వాత మాకు చిన్న షార్ట్ ఫిల్మ్లో కూడా కొరియోగ్రాఫర్గా ఛాన్స్ వచ్చింది. అది ఈ మంత్ కంప్లీట్ అవుతుంది. ఇక ఇంత మంచి మాటలు చెప్పే అమ్మాయిని, నా వెనుకుండి నన్ను నడిపించే అమ్మాయిని నేను ఎలా వదులుకుంటాను, ఎలా వదులుకోగలను చెప్పు భవి అన్నాడు హర్ష. హర్ష చెప్పేవన్నీ శ్రద్ధగా వింటుంది భవి. తన మాటల వల్ల అతడు ఎంత ఇన్స్పైర్ అయ్యాడు అని హర్ష చెప్పేసరికి భవికి చాలా సంతోషంగా అనిపించింది. నేను అప్పుడు అదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్పాను హర్ష. నువ్వు కెరియర్లో చాలా పైకి వెళ్తావు, నీకు చాలా మంచి ఫ్యూచర్ ఉంది. నేను చెప్తున్నాను కదా, నన్ను నమ్ము, నా మాటలు నమ్ము అంది భవి హ్యాపీగా. ఇప్పటి వరకు నేను ఎవరిని నమ్మలేదే, బట్ నేను నిన్ను నీ మాటలను ఖచ్చితంగా ట్రస్ట్ చేస్తాను. నేను you are my backbone and my lucky charm. నువ్వు నువ్వు నా లైఫ్లోకి వచ్చాకే నా లైఫ్ ఇంకా కలర్ఫుల్గా మారిపోయింది భవి. ఆ కలర్స్ అన్నీ నాకు లైఫ్ లాంగ్ ఇస్తావా అని హర్ష భవి చేయి పట్టుకొని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు. హర్ష అలా అడగడంతో Bhavi heart full happy feel అయిపోయి ఆమె మనసు ఆనందంతో కేరింతలు కొట్టింది. కానీ ఇప్పుడే ఆమె బయటపడాలి అనుకోలేదు. అందుకే హర్షకి ఏం సమాధానం ఇవ్వకుండా సైలెంట్గా కూర్చుంది. ఏమైందే, నేనంటే నీకు ఇష్టం లేదా? లేకపోతే పని పాట లేని వీడిని ఎలా ప్రేమించాలి, నన్ను ఎలా పోషిస్తాడు అనుకుంటున్నావా అన్నాడు హర్ష. దాంతో హర్ష వైపు చాలా కోపంగా చూసింది భవి. ఏంటే ఆ చూపు, నిజాలే కదా నేను మాట్లాడేది. ఈ కాలంలో అమ్మాయిలు ముందు వెనక చూసుకునే కదా ప్రేమిస్తున్నారు అన్నాడు హర్ష. అందులో నేను లేను హర్ష అంది భవి సూటిగా. అయితే ఇప్పుడు ఏమంటావు మరి? ఏమంటాను, ఏం లేదు. నన్ను లవ్ చేస్తున్నావా లేదా అని అడుగుతున్నానే.
మళ్ళీ ఆ మాటలకి సైలెంట్ అయిపోతుంది భవి. అరే అలా సైలెంట్ అయిపోతే ఏంటే అర్థం, ఏదో ఒకటి చెప్పేశావు అన్నాడు హర్ష. నీ మౌనాన్ని ఎలా అర్థం చేసుకోను భవి నేను అని, పోనీ నాకు డైరెక్ట్గా చెప్పడానికి ఏమైనా ఇబ్బంది పడుతున్నావా అన్నాడు. అవును, కానీ ముందు నీ ఫోన్ నెంబర్ ఇవ్వవే అని భవి టేబుల్ ముందున్న ఫోన్ని టక్కున అందుకున్నాడు హర్ష. భవి ఏ ఆగు హర్ష అని ఆ ఫోన్ అందుకునేలోపు అతడి చేతుల్లోకి వెళ్ళిపోయింది భవి మొబైల్. దాంతో తల పట్టుకొని కూర్చుంది భవి. అంతగా ఏముందే నీ మొబైల్లో తల పట్టుకున్నావని ఫోన్ ఓపెన్ చేశాడు హర్ష. హర్ష ఫోన్ ఆన్ చేయగానే లాక్ స్క్రీన్లో హర్ష పిక్నే ఉంది. అది చూసి హర్ష కళ్ళు పెద్దవి అయ్యాయి. చిన్నగా నవ్వుతూ పాస్వర్డ్ ఏంటి బంగారం అని అడిగాడు. హర్ష ముందు నువ్వు మొబైల్ ఇవ్వు, అలా చూడకూడదు ఎదుటి వాళ్ళ మొబైల్ చూడడం తప్పు, ఇలా ఇవ్వు అని అంది భవి. అంత లేదు కానీ చెప్పవే ముందు. హర్ష నిన్నే అడిగేది, ముందు మొబైల్ ఇలా ఇవ్వు అంది భవి. నేను ఇవ్వను కానీ నువ్వు చెప్తావా లేదా? నేను చెప్పను, ఏం చేసుకుంటావో చేసుకో అని భవి చేతులు కట్టుకొని మొహం తిప్పుకుంది. నువ్వు చెప్పకపోతే పోవే, నేను ఎలాగోలా తెలుసుకుంటాను అని టైప్ చేశాడు. ముందుగా భవి అని ఒకసారి, భవిష్య అని ఇంకోసారి, కానీ రాంగ్ అని వచ్చింది. ఈసారి హర్ష బాగా థింక్ చేసి హర్ష అని టైప్ చేశాడు. హర్ష నేమ్ టైప్ చేయగానే ఫోన్ ఓపెన్ అయిపోయింది. అది చూడగానే హర్ష ఫేస్లో నిజంగా బ్రైట్ స్మైల్ వచ్చి చేరింది. ఓయ్ రాదన్నావు కదే, వచ్చేసింది, ఇలా చూడు అని వాల్పేపర్ చూశాడు. అందులో హర్ష భవి ఫొటోస్ ఇద్దరివి జాయిన్ చేసి ఉన్నాయి. భవినే హర్ష ఇంకా భవి ఫొటోస్ ఇద్దరివి ఒకే దగ్గర ఉండేలా క్రియేట్ చేసి వాల్పేపర్గా పెట్టుకుంది. నీ దగ్గర సానా కథలున్నాయే పిల్ల, ఏం నాటకాలు ఆడుతున్నావే నా దగ్గర, ఇంత ప్రేమ లోపల పెట్టుకొని బయటికి చెప్పడానికి ఏం రోగమే నీకు అన్నాడు హర్ష. అయినా కూడా చేతులు నలుపుకుంటూ కూర్చుంది భవి. బయటికి చెప్పడం ఇష్టం లేక ఇలా నీ లోపలే దాచేసుకుంటున్నావా నా ప్రే ప్రేమని? హా సరే, అన్నిటికీ సైలెంట్గా ఉండాలని ఫిక్స్ అయ్యావు కదా, అలానే వెళ్దాం పదా, ఇక్కడ ఉండేం లాభం, నువ్వు నోరు కూడా తెరవడం లేదు కదా అన్నాడు హర్ష. అంతగా ఇష్టం లేనప్పుడు నాతో ఎందుకు వచ్చావే, ఇదిగో నీ మొబైల్ నువ్వే ఉంచుకో అని అక్కడి నుండి కాస్త సీరియస్గా లేచాడు హర్ష. హర్ష ఎందుకు అలా సీరియస్ అవుతున్నావు, నాకు ఇష్టం లేకుండానే నీతో పాటు వచ్చానా, ఎందుకని నీకు నువ్వే ఊహించుకుంటున్నావు అంది భవి. నేనేం అడిగినా నువ్వు రిప్లై ఇవ్వడం లేదు కదా, అన్నిటికీ సైలెంట్గా ఉంటే ఏంటర్థం, నేనంటే నీకు ఇష్టం లేదనే కదా నా మాటకి కూడా కనీసం ఆన్సర్ ఇవ్వడం లేదు నువ్వు. అలా నేను చెప్పానా హర్ష?
చెప్పను కూడా లేదు కదే. ముందు నువ్వు కాస్త కూలవు, కూర్చో అంది భవి. ఏం అవసరం లేదు, అంతగా ఇష్టం లేకపోతే నేను వెళ్ళిపోతాను, నువ్వు హాస్పిటల్కి వెళ్ళిపో, ఇంకొకసారి నిన్ను ఇబ్బంది పెట్టను అన్నాడు హర్ష. హర్ష, ఎక్కువగా మాట్లాడావంటే దెబ్బలు పడతాయి చెప్తున్నా. నువ్వు డైరెక్ట్గా చెప్పినట్టు నాకు చెప్పడం రావద్దా? చెప్పకపోతే ఇష్టం లేనట్టేనా అంది భవి. అన్నీ నీకు నువ్వే మనసులో పెట్టుకుంటే నాకెలా తెలుస్తాయే మరి? తెలుసుకోవాలి కనీసం నా గురించి ఒక్క క్లూ లేకుండా నన్ను కనుక్కున్నావు. మరి నన్ను చూసి నా ఉద్దేశం ఏంటో నీకు ఇంకా అర్థం కావడం లేదా? నా మొబైల్ కూడా చూసావు కదరా, ఇంకా ఎలా చెప్పాలి నేను నోరు విడిచి? చెప్తే కానీ నీకు అర్థం అవ్వదా? అరే అమ్మాయిలవరా, కొన్ని కొన్ని బయటకి చెప్పలేం, అర్థం చేసుకోవాలి మీరే. అడిగిన అన్నింటికీ సైలెంట్గా ఉంటే ఇంకేం అర్థం చేసుకోవాలే నా బొందా. ఎందుకురా అంత కోపం నీకు ఇప్పుడు? నేనేమన్నాను అని? నువ్వేమన్నట్లేదు అనే కదా నా బాధ. అరే నీకే అంత రోషం ఉంటే నాకెంత ఉండాలి? పో అయితే వెళ్ళిపో, ఇంకోసారి భవి అంటూ నా దగ్గరికి వచ్చావో అప్పుడు చెప్తా నీ సంగతి అని భవి కూడా కోపంగా లేచి బిల్ పే చేసి బయటికి నడిచింది. హర్ష భవి వెళ్ళిపోవడం చూసి వామ్మో ఇదేంటి రివర్స్ అయిందని భవి వెనకాల పరిగెత్తాడు. ఓయ్ ఓయ్ ఆగవే, ఎక్కడికి వెళ్ళేది అన్నాడు. అప్పటికే భవి కళ్ళల్లో నుండి నీళ్లు రావడానికి రెడీగా ఉన్నాయి. అరే ఇదేంటే ఏడుస్తున్నావా? సారీ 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 బంగారం, ప్లీజ్ మా అమ్మ కదూ, ఏడవకే అన్నాడు. అరే నిన్ను కలిసిన సంతోషం కూడా లేకుండా చేస్తున్నావేంట్రా, మన ఫస్ట్ మీట్లోనే నన్ను బాధ పెడుతున్నావు అని హర్షని రెండు దెబ్బలు వేసింది భవి. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you. Views వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ రావట్లేదు. Please subscribe my channel.